ఆంధ్ర రాష్ట్రం కోసం ప్రాణాలర్పించిన అమరజీవి త్యాగం అందరికీ స్ఫూర్తిదాయకమని Tamil Nadu Sports Development Authority member secretary J Meghanatha Reddy వ్యాఖ్యానించారు. చెన్నై మైలాపూర్లోని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమరజీవి పొట్టి శ్రీరాములు స్మారక భవన నిర్వాహక కమిటీ ఆధ్వర్యంలో అమరజీవి 72వ వర్ధంతిని ఆత్మార్పణ దినంగా జరుపుకున్నారు. అమరజీవి స్మారక భవన నిర్వాహక కమిటీ చైర్మన్ కె అనిల్ కుమార్ రెడ్డి అధ్యక్షత వహించి ముందుగా అతిథులతో కలిసి అమరజీవి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అలాగే వారి చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. ఆంధ్రుల కోసం ప్రాణత్యాగం చేసిన మహనీయులు అమరజీవి అని అనిల్ కుమార్ రెడ్డి కొనియాడారు. అమరజీవి స్ఫూర్తితో ముందుకెళతామని, తెలుగు భాషను కాపాడుకుందాం, తెలుగు మాట్లాడుకుందామని సందేశం ఇచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఐఏఎస్ అధికారి జె మేఘనాథరెడ్డి మాట్లాడుతూ గొప్ప మహనీయుడు సంస్మరణ సభలో తాను పాల్గొనడం ఓ వరంగా పేర్కొన్నారు. ఆంధ్ర రాష్ట్రం కోసం ప్రాణాలర్పించిన మహనీయుడు, భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడడానికి అమరజీవి ఆద్యుడు అని గుర్తు చేశారు. సమాజ సేవకు తన జీవితాన్నే అంకితం చేసిన మహోన్నత వ్యక్తి అని వ్యాఖ్యానించారు. విశిష్ట అతిథిగా హాజరైన ప్రపంచ తెలుగు సమాఖ్య సెక్రటరీ జనరల్ శ్రీలక్ష్మి మోహన్ రావు విద్యార్థులకు బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా కమిటీ కోశాధికారి కార్యదర్శి వి కృష్ణారావు రచించిన స్వాతంత్ర సమరయోధులు మళ్లీ పుడితే అనే నాటికను టీనగర్ కేసరి స్కూల్ విద్యార్థులు చక్కని ప్రదర్శనతో ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో పొట్టి శ్రీరాములు స్మారక భవన నిర్వాహక కమిటీ సంయుక్త కార్యదర్శి ఊరా శశికళ, సభ్యులు Gudimetla Chennaiah, JM Naidu, doctor AV Sivakumari, TTD స్థానిక సలహా మండలి మాజీ అధ్యక్షుడు ఆనంద్ కుమార్ రెడ్డి, మాజీ సభ్యులు Medagam Srinivasa Reddy, PVR Krishnarao, doctor CMK Reddy, Nandagopal, Gollapalli Israel, Tirumalarao, Devarakonda Raju, గాయని నిడమర్తి వసుంధరాదేవులు పాల్గొన్నారు.
ఒప్పుకోవడానికి ఫస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ కారణం, అఫ్ కోర్స్, అమరజీవి ఆయన ఎక్కడైతే ఫాస్ట్ చేశారో, ఎక్కడైతే ఈరోజు మనకి ఏదైతే ఒక ఐడెంటిటీ అనేది క్రియేట్ చేశారో, ఆ ప్లేస్కి రావాల్సిన ఒక భాగ్యం నాకు దొరుకుతుంది అనేది. రెండోది, ఇటువంటి ఒక గ్రూప్లో కలవడం అనేది చాలా రోజుల తర్వాత చేస్తున్నాను. అది అసలు తెలుగులో స్పీచ్ కూడా చాలా రోజుల తర్వాత ఇస్తున్నాను. సో వచ్చేటప్పుడు అనుకుంటా ఉన్నాను, ఎక్కడో ఖచ్చితంగా తమిళ్ వస్తుంది లోపలికి అనుకుంటానే ఉన్నాను.
స్వచ్ఛంగా ఉంది సార్.
సో రాకుండా ట్రై చేస్తాను, ఎందుకంటే 10 సంవత్సరాలు ఇక్కడ పని చేస్తూ తమిళ్లోనే మాట్లాడుతూ ఉంటాము. ఇంటికి పోయినప్పుడు అప్పుడప్పుడు అమ్మ నాన్నతో మాట్లాడినప్పుడు తమిళ వస్తూ ఉంది ఈ మధ్య. సో అఫ్ కోర్స్ నాకు తెలిసి ఒక ప్రాంతం ఇంకో ప్రాంతం అదొక ఒక మంచి సమ్మేళనం. మోస్ట్ ఇంపార్టెంట్, నేను అంటే మనం స్కూల్లో చదువుతున్నప్పుడు అమరజీవి గారి గురించి, పొట్టి శ్రీరాములు గారి గురించి నాకు ఇప్పటికీ బాగా గుర్తు. ఉపవాచకంలో, తెలుగు ఉపవాచకంలో ఏ క్లాస్ అనేది కరెక్ట్ గుర్తు రావట్లేదు, ఒక లెసన్ ఉండేది అమరజీవి పొట్టి శ్రీరాములు అనేసి. సో అంటే మేము అంతకుముందు ఉండిందో లేదో నాకు తెలియదు, అట్లీస్ట్ మా జనరేషన్ 1990s జనరేషన్లో వచ్చేసి ఆ లెసన్ అందరికీ బాగా గుర్తు, ఇప్పటికీ బాగా గుర్తు. అంటే బులుసు సాంబమూర్తి భవనం అనేది ఎన్ని సంవత్సరాలైనా కూడా ఒక జ్ఞాపకం. సో ఇక్కడ వచ్చిన తర్వాత తెలిసి నేను అదే భవనానికి వస్తున్నాను అనేసి. సో అది నిజంగా ఒక కైండ్ ఆఫ్ ఒక ఎమోషనల్ థింగ్. అంటే ఆ లెసన్లో చాలా డీటెయిల్గా రాస్తారు, 58 రోజులు ఆయన ఎట్లా చేశారు, ఆయన వెయిట్ ఎలా తగ్గుతూ వచ్చింది, దాని తర్వాత పరిణామాలు ఇవన్నీ చాలా క్లియర్గా రాశారు. సో అవన్నీ ఆల్మోస్ట్ కళ్ళ ముందుకు వచ్చాయి. ఇంకొకటి ఏంటంటే, నేను కలెక్టర్గా ఉన్నప్పుడు యాదృచ్ఛికంగా విరుదునగర్ జిల్లాలో త్యాగి శంకర్లింగనార్ అనేసి పెద్ద ఆయన ఉన్నారు. మద్రాసు రాష్ట్రానికి తమిళనాడు అనే పేరు పెట్టడానికి, ఆ తమిళనాడు అనే పేరు పెట్టాలని చెప్పి నిరాహార దీక్ష చేసి చనిపోయారు ఆయన. సో నేను ఎప్పుడు యాజ్ అ కలెక్టర్ ఆయన స్మరించుకుంటూ ఏదైనా ప్రోగ్రామ్ చేసినప్పుడు నాకు పొట్టి శ్రీరాములు గారు గుర్తొచ్చేవాళ్ళు. సో మనకు అదే ఒక సంస్కృతి అన్నట్లు. అంటే పొట్టి శ్రీరాములు గారి గురించి మనం జనరల్గా మన ఆంధ్ర రాష్ట్రం కోసం ఒక ఫాస్ట్ చేసి చనిపోయిన వ్యక్తిగానే తెలుసు. కానీ అఫ్కోర్స్ ఇప్పుడు నాటిక వేయబోతున్నారు. చాలామందికి ఆయన అంతకు ముందు చేసిన సమాజ సేవ అయినా సరే, కాకపోతే సోషియో ఎకనామిక్ చేంజెస్ కోసం ఆయన పాటుపడడం చాలామందికి తెలియకపోవచ్చు. అది మనము చెప్పాల్సిన బాధ్యత ఉంది. మనం బాగా చూడాల్సింది ఏంటంటే, చాలా కటిక దరిద్రాన్ని అనుభవిస్తూ సొంతంగా ఏమీ లేకుండా అయినా కూడా సమాజం కోసమే ఆలోచిస్తూ సమాజం కోసం పాటుపడాలనేది చాలా తక్కువ మంది చేశారు. అదే స్వాతంత్ర సమర యోధంలో కూడా కొంచెం బాగా ఉండి స్వాతంత్రం కోసం పోరాడినది ఒక విషయం, ఏమీ లేకుండా అన్ని వదిలేసుకొని సమాజం కోసం చేయడం అనేది ఇంకొక విషయం. చాలా అరుదైన వ్యక్తుల్లో పొట్టి శ్రీరాములు గారు ఒకరు.
పటేల్ గారు లేకపోతే ఇండియా అనేది ఒక యునైటెడ్ ఇండియా అనేది లేకపోయి ఉండొచ్చు అనేది ఎంత నిజమో, సాలిడిఫికేషన్ ఆఫ్ ఇండియా అనేది ఒకటి ఉంది. అందుకే నేను మెర్కేటర్ ఆఫ్ ఇండియా అంటారు పొట్టి శ్రీరామ్ గారిని. అంటే లైన్స్, భారతదేశం లైన్స్ వచ్చేసి ప్రాబబ్లీ అవుట్ సైడ్ బౌండరీస్ పటేల్ గారు గీసింటే, ఇంటర్నల్ బౌండరీస్ గీయడానికి నాకు తెలిసి చాలా ముఖ్య కారణం పొట్టి శ్రీరాములు గారు. ఆయన త్యాగము ఆంధ్ర రాష్ట్రం లేకపోయి ఉంటే భాషా ప్రయుక్త రాష్ట్రాలు అంటే ఉండేవా లేవా, జరిగేవా లేవా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ గానే మిగులుతుంది. అంటే ఎంత త్వరగా ఇది భాషా ప్రయుక్త రాష్ట్రాల వల్ల అప్పుడు ఆనాటి కాలం, తర్వాత తర్వాత చిన్న రాష్ట్రాలు వచ్చాయి వేరే వేరే కారణాల వల్ల. ఆ రోజు జరిగిన మంచి ఏంటంటే ఆల్రెడీ ఇండిపెండెన్స్, పార్టీషన్ ఇలాంటి చాలా ఇబ్బందులు తర్వాత ఒక కైండ్ ఆఫ్ సెంబ్లెన్స్ వచ్చింది. సరే మనం ఇక్కడ ఉందాము, మనకి ఇది ఒక ఐడెంటిటీ, ఇక మీదట మన అభివృద్ధి కోసం మాట్లాడుకుందాము, లోపల లోపల మళ్ళీ కొట్లాడకుండా అభివృద్ధి గురించి మాట్లాడుకుందాము అనే ఒక పందా వచ్చేసి నాకు తెలిసి 1956 నుంచే మొదలైంది. లేదంటే 47లో మనకు స్వాతంత్రం వచ్చినా కూడా 56 వరకు ఎక్కడ పడితే అక్కడ ఇబ్బందులు, ఎక్కడ పడితే అక్కడ గొడవలు, ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. సో ఇండియాకి ఒక సెన్స్ ఆఫ్ సెంబ్లెన్స్ ఇచ్చిన ఘట్టం ఈ 3 ఇయర్స్. దానికి నాంది పలికిన వ్యక్తి ఒక తెలుగువాడు అవడం మనమందరము గర్వించాల్సిన విషయం. అండ్ ఆయన జీవితం ద్వారా నాకు తెలిసి మనం నేర్చుకోవాల్సిన 3 విషయాలు. ఒకటి, మనము బాగా ఆలోచిస్తే మొత్తం స్వాతంత్ర సమరయోధులు జనరల్గా మనం తీసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒకటి, ఒక విషయం అనుకొని దానికోసం పాటుపడ్డం. ఆయనకి ఎటువంటి డైరెక్ట్ రోల్ లేదు. ఒక ఆంధ్ర రాష్ట్రం ఫామ్ అయితే ఆయనకు నాకు తెలిసి పర్సనల్గా లభించేది ఏమి ఉండిండదు, కొడుకో కూతురో లేదు. ఒకవేళ ఆంధ్ర రాష్ట్రం వస్తే నేను ఏదన్నా నాకు ముఖ్యమంత్రి అవుతాను లేదంటే పదవి వస్తానన్న ఆశ లేదు, అటువంటి గ్యారంటీ లేదు. ఏమీ జరగదు నాకు అని తెలిసి కూడా సమాజం కోసం ఏదో మంచి జరుగుతుందని ఒక నిరాహార దీక్ష చేయడం. నిరాహార దీక్షలు చాలామంది స్టార్ట్ చేస్తారు, చేసిన 10వ రోజుకు నిమ్మరసం తాగుతారు, లేదంటే వారం తర్వాత నిమ్మరసం తాగుతారు, అది కాలక్రమేణా పోతూ ఉంటుంది. 58 రోజులు ఆయనకి ఎక్కడో కూడా అనిపిండొచ్చు, ఉండిండొచ్చు, ఎక్కడో పెయిన్ ఉండిండొచ్చు, బాధ ఉండిండొచ్చు, ఎందుకు చేస్తున్నాడు నా క్వశ్చన్ మార్క్ ఉండిండొచ్చు. గవర్నమెంట్ పెద్ద రెస్పాన్స్ కూడా లేదు అప్పట్లో, ఈయన ఏదో చేస్తున్నాడని చెప్పి వెంటనే ఇవ్వలేదు కూడా. ఈయన చనిపోయిన తర్వాత దాదాపు సంవత్సరానికి దగ్గర దగ్గర సంవత్సరం తర్వాతనే వచ్చింది. తెలిసి కూడా ఒక ఐడియా కోసం పాటుపడ్డం అనేది నాకు తెలిసి సమాజంలో నూటికి ఒకరు ఇద్దరు చేయగలరు. సో అది ఒక పెద్ద పెద్ద ఇన్స్పిరేషన్. ఒక మంచి కోసం, ఒక మనం అనుకునే మంచి కోసం కష్టపడాలనుకోవడం ఒక విషయం. రెండోది, దాన్ని పట్టు వదలకుండా చేయడం రెండో ముఖ్య విషయం. స్టార్ట్ చేస్తాం, వదిలేస్తాం. మనకు ఆ పేరు కూడా ఉంది తెలుగులో, మనకు ఆరంభ శూరత్వం జాస్తి ఎక్కువ అని చెప్పి. సో అలా చాలామంది అనుకోండొచ్చు, నేను ఇది చేయాలి అది చేయాలని. కానీ పట్టు వదలకుండా నా ప్రాణం పోయినా పర్వాలేదు, నేను ఒక విషయం అనుకున్నాను అనేది దానికోసం ఆల్మోస్ట్ జీవితం త్యాగం చేయడం అనేది చిన్న విషయం కాదు. నాకు తెలిసి ఎవరు చేయలేరు. అది ఒకటి. మూడోది అంటే ఆయన జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సింది సమాజం కోసం ఒక వ్యక్తి ఎన్ని రకాలుగా పాటుపడచ్చు అనేది. ఒక కలెక్టర్గా నేను ఎప్పుడు నమ్మేది, 10 సంవత్సరాలు సర్వీస్ చేసిన తర్వాత నేను నమ్మేది, అంటే నాకు తెలిసి నెక్స్ట్ జనరేషన్కి మనం చెప్పాల్సిన విషయం, ఈ జనరేషన్లో నాకు తెలిసి ఎవరు అంటే కటిక దారిద్ర్యం వీటి నుంచి ఆల్మోస్ట్ అంత మనము సమాజంగానే బయటికి వస్తున్నాం. మనం స్లో స్లోగా చదువుకుంటున్నారు. మనం నెక్స్ట్ జనరేషన్ చెప్పాల్సిన విషయం ఏంటంటే, మనం జనరల్గా మనం ఏం చెప్తాం, డాక్టర్ అవ్వు, ఇంజనీర్ అవ్వు, కలెక్టర్ అవ్వు, లేదంటే పోలీస్ ఆఫీసర్ అవ్వు, ఇవన్నీ చెప్పుకుంటూ వస్తాం. మనం నెక్స్ట్ జనరేషన్ చెప్పాల్సింది నువ్వు ఏమి చేసినా కూడా ఒక మంచి హ్యూమన్ బీయింగ్ అవ్వు అని చెప్పడం అనేది నాకు తెలిసి ఇంపార్టెంట్ అని నేను నమ్ముతాను. ఉండాలి, సమాజం బాగుండాలంటే మనందరము బాగుండాలి. మళ్ళీ ఒకసారి నిజంగా చాలా రోజుల తర్వాత ఇలాంటి ఒక కార్యక్రమంలో పాల్గొన్నందుకు నేను thanks చెప్తున్నాను, నన్ను పిలిచినందుకు.
అందరికీ నమస్కారం. పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా, 72వ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమం చేయదలుచుకున్నంతనే ఆహ్వానిస్తే మేఘనాథ్ రెడ్డి గారు ఐఏఎస్ వచ్చి ముఖ్య అతిథిగా రావడం, కార్యక్రమం అద్భుతంగా జరిగింది. కేసరి హై స్కూల్ పిల్లలు కూడా బాగా నాటికలో బాగా రాణించారు. అది మా కార్యదర్శి కృష్ణారావు గారు రచించినటువంటి నాటికది అందరినీ బాగా ఆకట్టుకుంది. ఇక పొట్టి శ్రీరాములు గారు ఆత్మార్పణం మనందరికీ ఒక గొప్ప స్ఫూర్తి. తన ప్రజల కోసమే ప్రాణాలు త్యాగం చేయడం అది సామాన్యమైన విషయం కాదు. అతని త్యాగం మనకి భాషా గౌరవం మరియు సంస్కృతి గౌరవం ఎంతో చెప్పింది. మన సంస్కృతిని, మన భాషను కాపాడడమే ఆయనకి అర్పించగలిగే నిజమైన గౌరవం. ఆయన త్యాగానికి శిరస్సు వంచి నమస్కారం చేస్తూ మనం సమాజానికి కొంత సేవ చేయగలిగితే తెలుగు భాషను కాపాడుకుందాం, తెలుగు మాట్లాడుకుందాం అనేదే మాది ఇవాళ మెసేజ్ అండి. నమస్కారం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గారు వారి యొక్క ఆదేశాల మేరకు చెన్నై నగరంలో మైలాపూర్ అనే ప్రాంతంలో ఎక్కడైతే అమరజీవి పొట్టి శ్రీరాములు గారు 58 రోజుల పాటు నిరంతర నిరాహార దీక్ష చేసి భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా విడిపోవాలి, తెలుగువారు తెలుగువారుగా, తమిళులు తమిళులుగా, అదేవిధంగా కన్నడ మలయాళం అందరూ కూడా విడిపోతే బాగుంటుందని చెప్పని, వాళ్ళకి ప్రత్యేక గౌరవం ఉంటుందని చెప్పని వారు చేసిన త్యాగ ఫలితం ఈరోజు మనందరం కూడా తెలుగువారు అనుభవిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిందంటే మన పొట్టి శ్రీరాములు గారి త్యాగ ఫలితమే. ఆ త్యాగాన్ని మనందరం కూడా జ్ఞప్తికి తెచ్చుకోవాలి. ప్రభుత్వం వారు దానికి తగ్గట్టుగానే ఈ సంవత్సరం నుంచి ఈ యొక్క డిసెంబర్ 15వ తారీఖుని ఎప్పుడైతే వారు చనిపోయారో దాన్ని ఆత్మార్పణ దినంగా ప్రకటించడం జరిగింది. ఒక చెన్నై, ఆంధ్రప్రదేశ్ అని కాకుండా తెలుగువారు ఎక్కడెక్కడ ఉన్నారో అన్ని ప్రాంతాల్లో కూడా వారి యొక్క ప్రాణ త్యాగాన్ని జ్ఞప్తి తెచ్చుకునే విధంగా వారి యొక్క జయంతిని, వర్ధంతిని క్రమం తప్పకుండా ప్రతి ఒక్కరూ వారికి స్మరించినప్పుడే వారి నిజమైన మనం నివాళులు అర్పించిన అవుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా వారికి ఆత్మ శాంతి కలగాలని నేను కోరుకుంటున్నాను. జై హింద్.